Welcome to MMC news.
స్త్రీ విముక్తి సంఘటన మహిళా సంఘం తరఫున కలకత్తాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ కమ్ హాస్పిటల్లో మహిళా వైద్యురాల మీద జరిగినటువంటి సామూహిక అత్యాచారం, హత్య సంఘటనను ఖండిస్తూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్, అలాగే dental doctors association, central dental doctors association అందరూ కూడా కలిసి ఈరోజు దేశవ్యాప్తంగా ఇచ్చినటువంటి సమ్మె పిలుపుకి మా మద్దతుగా మేము ఈ కార్యక్రమంలో ఈరోజు పాల్గొనడం జరిగింది. అలాగే మహిళా వైద్యురాలపై జరిగినటువంటి దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇందుకు కారకుల్ని అరెస్ట్ చేసి శిక్షించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సంఘటన కొన్ని ప్రశ్నల్ని మన ముందుకు తీసుకొచ్చింది. ఒకటి, అసలు ఈ దాడి జరగడానికి కారణాలేంటి? కేవలం మానసిక సమస్య ఉన్నటువంటి ఎవరో కొద్ది మంది చేసినటువంటి దాడా, లేదా దీని వెనక ఎన్నో విషయాల్ని కప్పిపుచ్చడం కోసం ఆ మహిళా వైద్యురాలి ప్రాణాలు తీసుకోబడ్డాయా అనేది ఒకటి. రెండోది, మరి ఈ సమస్యని పరిష్కరించాలని, దీని వెనుకున్నటువంటి కారణాలను బయటికి తీసుకురావాలని జరుగుతున్నటువంటి ఆందోళన మీద ఒక మూక 500 నుంచి 800, 1000 మంది దాకా ఉన్నటువంటి ఒక మూక హాస్పిటల్ మీద దాడి చేసి అన్ని రకాల ఆధారాల్ని నాశనం చేసే వైపుగా హాస్పిటల్ని ధ్వంసం చేసినటువంటిది ఒక జరిగింది. ఈ ఒక ఇంత మాపు ఒక్కసారిగా దాడి చేయడం అనేది దీని వెనక కొన్ని రాజకీయ శక్తుల ప్రమేయం, వాళ్ళు మోటివేట్ చేసి దాడికి ప్రేరేపించినటువంటి అనుమానాలు చాలా బలంగా ముందుకొస్తూ ఉన్నాయి. కనుక ఈ కారణాలని వెలికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఇలాంటి నేరాలకి కారణమవుతున్నటువంటి మద్యము, మత్తు పదార్థాలు, డ్రగ్స్ లాంటివి విదేశాల నుంచి కూడా చాలా విపరీతంగా వస్తూ ఉన్నాయి. వాటిని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత సెంట్రల్ గవర్నమెంట్ మీద ఉంది. కానీ ఎక్కడా కూడా ఆ వైపు చర్యలు తీసుకోవడం లేదు. ఎందుకు తీసుకోవడం లేదు? ఈ దేశ యువతని మత్తులో ముంచేటువంటి వైపుగా ప్రభుత్వ విధానాలు ఎందుకుంటున్నాయి అనేది కూడా ప్రశ్నగా ఉంది. అలాగే డాక్టర్స్కి రక్షణ కల్పించడానికి సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఒకటి తయారయ్యింది. దాన్ని ఎందుకు ఇంప్లిమెంట్ చేయడం లేదు? ఇలాంటి సంఘటనలు జరిగిన ఈ తర్వాత అయినా కానీ ఈ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేసి ప్రొఫెషనల్స్గా ఉన్నటువంటి డాక్టర్స్కి రక్షణ కల్పించే వైపుగా ప్రభుత్వాలు చర్యలు చేపట్టాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.